వికటమైన నవ్వు చందమామ కథ. చాలా కాలం కిందట భద్రాచల అడవులలో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢ శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కలవాడు. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవళ్ళకైనా సరే చెయ్యెత్తి మ్రొక్కుదామనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎలా స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవడం చేత లోకులు తలకొక మాటగా చెప్పుకునేవారు. ఎవరేమనుకున్నా ఆయన లోకం ఉద్ధరించడానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయింపచూశారు. అయితే ఆ యోగి పుంగవుడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అని అనిపిస్తుంది చూసేవాళ్లకు. అందుచేత వచ్చేపోయే వాళ్ళంతా తమకు తోచిన తృణమో ఫణమో భక్తిపూర్వకంగా ఆ మండపం మీద ఉంచి స్వామికి ఒక్కసారి మ్రొక్కి మరీ పోతూ ఉండేవారు. ఈ విధంగా దోపిడీ దొంగలతో నిండి ఉన్న మహారణ్యంలో ఆ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజురోజుకి ఎక్కువ కాజొచ్చింది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు దొంగతనాలు తగ్గిపోవాల్సింది. కానీ అలాంటిదేమీ కనిపించలే సరికదా అంతకంతకు చోరీలు మరీ ఎక్కువ అవుతూ వచ్చినాయి. ఒకనాటి రాత్రి 11 గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతున్నది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలున్నాయి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. వాడి తలగుడ్డ మెరిసే కనుగుడ్లు, కోరమీసాలు, చేతి దుడ్డు కర్ర. ఈ వేషం చూస్తే బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైన ఎగిరిపోయేటంత హడలు పుట్టింది. ఒక్కళ్లకు నోటి మాట పెగలలేదు. దొంగల నాయకుడు దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్ మని కొడుతూ వాళ్ళని సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను వృత్తిచేత దొంగనే. అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావాల్సింది మీ ధనం అంతే, ప్రాణాలు కాదు. మాటాడక నగా నట్రా తీసి ఇక్కడ పెట్టి వేశారంటే మీకేమీ భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా, అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళు చూశారా, ఆ 10 మంది వచ్చేసి చేయవలసిన పని అంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సంజ్ఞ చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు. బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపించిన పొదవైపు చూశారు. అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగినంత పని అయిపోయింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడు ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకుని అక్కడి నుంచి మాయమయ్యాడు. తరువాత మరి కొంతసేపటికి అదే దారిన ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతడికి అడ్డం వెళ్ళి డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడున్ను. వాడు దొంగ మాటలకు బదులుగా, ఉన్నది నా వద్ద కొంచెం డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడి చేతులలో పెడుతూ, పొదల మాటను ఉన్న పెద్ద మనుషులారా, మీ నాయకుడి చేతికి 1000 వరహాలు ఇచ్చాను, మీరు దగాపడక మీ మీ వంతులు గుంజుకోండి అంటూ కేకపెట్టాడు. ఇలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డుకర్రతో రెండు ఇచ్చాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన రాజభట్లు, దండనాయకుడు విడిది చేసి ఉన్నారు. వర్తకుడు వాళ్లతో తన సంగతి వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపబోయా, నిమిషంలో పట్టేస్తామన్నారు. అంతా కలిసి దొంగలుండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభట్లు ఒకచోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందు నడుస్తూ అతని వెంట దండనాయకుడిని మాత్రం తీసుకెళ్లాడు. ఇద్దరే రావడం గమనించి దొంగల నాయకుడు వాళ్ళను అటకాయించడానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం అంటూ, ఇదిగో చూశారు కదా, పొదల మాటన మా పటాలం అన్నాడు దుడ్డుకర్రతో నేల మీద టెకటకమని కొడుతూ. దండనాయకుడు కత్తిసాము గరడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఈలవేసి దొంగల నాయకుడి పైన కలబడ్డాడు. వాడిని కింద పడగొట్టి కుడుము పట్టులాగా గట్టిగా పట్టి ఉంచి, వీడి పని నే చూస్తాను, మీరు పోయి ఆ పొదల మాటన పొంచి ఉన్న వీడి ముఠావాళ్ల పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు ఉరకలేసుకుంటూ పొదల మాటన పొంచి ఉన్న దొంగల ముఠా మీదకి వెళ్లారు. వాళ్లలో ఒక్కడూ కదల్లేదు, మెదల్లేదు, ఎదుర్కోలేదు, తప్పించుకోబోలేదు. రాజభటులు వాళ్లను కర్రలతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనబడే వాళ్ళంతా ఒట్టి గడ్డి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషుల్లాగానే పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా వెళ్లారు. చూడబోతే అక్కడ స్వామి లేడు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులందరూ పోయి ఆశ్రమం అంతా గాలింపసాగారు. ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించినాయి. అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. తరువాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే బూరెడు నల్లటి గడ్డం ఒకటి గోడకు వేలాడుతూ కనబడింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్ళను ఉద్దేశించి, ఏమిటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానీయండి, ఇది కాకపోతే మరో నాటకం, మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.